బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ కాడ నాగారం ప్రశాంత్, అదేవిధంగా రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఇవాళ విద్యార్థులకు బుక్కుల పంపిణీ, అదేవిధంగా వర్షాకాలం కాబట్టి విద్యార్థులకు అందరికీ గొడుగుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కేటీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులందరూ ఇవాళ చాలా సంతోషంగా ఇవాళ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. ఎందుకంటే కేటీఆర్ గారు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో చాలా కంపెనీలు తీసుకు తీసుకురావడం వల్ల ఇవాళ చాలా మంది విద్యార్థులు కూడా, సాధారణ కోర్సు చదివే విద్యార్థులు కూడా ఇంజనీరింగ్ వైపు వెళ్లి ఇవాళ ఉద్యోగాలు పొందే పరిస్థితి గతంలో కేసీఆర్ ఈ కేసీఆర్ గారి ప్రభుత్వాలు ఉండే. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త పరిశ్రమలు రాకపోగా అందరికీ వాళ్ళ నిరాశ ఉన్నది. ఈ అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పి మాట ఇచ్చి ఇవాళ జాబ్ క్యాలెండర్ అమలు చేస్తా అని చెప్పి జాబ్ క్యాలెండర్ తూతు మంత్రంగా అనౌన్స్ చేశారు తప్ప కనీసం పదివేల ఉద్యోగాలు కూడా ఇవాళ పరీక్ష నిర్వహించని ఇవాళ దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో నెలకొన్నది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా కేటీఆర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని అదేవిధంగా వారు ఏ విధంగా పరిపాలన కొనసాగించారో అదే విధమైన అదే విధమైన పరిపాలన ఈ రాష్ట్రం కనుక కొనసాగకపోతే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం. మీరు ఇచ్చిన రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అమలు చేసే వరకు కూడా మేము పోరాటం చేస్తాం. ఎన్నికల్లో మీరు ఏదైతే హామీ ఇచ్చారో విద్యానిధి పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ప్రతి విద్యార్థి కూడా ఐదు లక్షల వరకు రుణాన్ని ఇస్తానని చెప్పి మీరు హామీ ఇచ్చారు. ఇవాళ మీరు మాట మార్చారు. అమ్మాయిలకు స్కూటీలు ఇస్తానని చెప్పి మీరు మాట మార్చారు. వీటన్నిటిని కూడా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో మేము పోరాటం చేస్తాం. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వ తెలంగాణ నీటి వనరులు ఆంధ్రప్రదేశ్ తాకట్టు పెట్టే విధంగా బనకచర్ల ప్రాజెక్టు ద్వారా తెలంగాణకు అన్యాయం చేయాలని చూస్తే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మా విద్యార్థులందరూ కూడా ప్రతి కాలేజీ దగ్గర తిరుగుతూ ఉన్నారు, విద్యార్థుల దగ్గర తిరుగుతూ ఉన్నారు, చైతన్యం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులందరూ పోరాడతారు. తమ హక్కును, తెలంగాణ హక్కును కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేస్తారని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై కేసీఆర్.
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న గౌరవ కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఇక్కడ విద్యార్థులకు పుస్తకాల పంపిణీ, అలాగే వర్షాకాలం కాబట్టి ఇబ్బందులు పడొద్దని, ఇక్కడ లైబ్రరీకి పోతేప్పుడు ఇబ్బందులు పడొద్దని వాళ్లకు గొడుగులు కూడా పంపిణీ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ విద్యార్థులు కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతుంటే ఒక అండగా ఉన్న పార్టీ ఏదైతే ఉందో బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం మాత్రమే. కాబట్టి మేము ఒకటి తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి, బిడ్డా రేవంత్ రెడ్డి, ఇప్పటికి నువ్వు ఎన్ని కేసులు విద్యార్థుల మీద పెట్టినా, పార్టీ మీద పెట్టినా, రామన్న మీద మీరు ఎన్ని కేసులు పెట్టినా కానీ మేము ఖచ్చితంగా అడ్డుకొని అడుగడుగున మీ ఫోర్ ట్వంటీ హామీస్ ఏవైతే ఉన్నాయో వాటిని అడుగడుగున అడ్డుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, హ్యాపీ బర్త్డే రామన్న.
జాగ్రత్త తెలంగాణ జాగ్రత్త.